ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 269 నుండి 280 వరకు తెలుసుకుందాం. గీతావాక్యం 269. మంగళవారికి ఏమి చెప్పినారు స్వామి? 270. ఎవరు పోకయున్నారు స్వామి? 271. సంతన చందనము. 272. ఎవరు మీరు? 273. ఏమీ లేదు. 274. ఏమి తెలిసినారు? 275. చక్కగా ఉన్నారు. 276. ఏమీ లేదు, సద్గురు శరణము మాలవారికి ఉన్నది. 277. చాకలవారు మనకి ఏమి చెప్పినారు? 278. ఎక్కడకు పోయినా జనమైనా ఎక్కడికి పోయినారు? 279. మాలవాళ్ళు మాదిగవాళ్ళు మందనము ఏమి చెప్పినారు? 280. సర్వము జగన్నాథము స్వామి. మనం ఈ గీతావాక్యములకు అర్థం తెలుసుకుందాం. సద్గురువును శరణు వేడితే మన మనస్సున జ్ఞాన బీజము చేరి ప్రకాశవంతంగా వెలిగి సర్వము జగన్నాథము అను బ్రహ్మ జ్ఞానము అతి సులభంగా పొందగలుగుతాం. సద్గురు శరణము ఈ నామం యొక్క జప ఫలితం తెలుసుకుందాం. నేను ఎవరినీ కాను, నా వద్ద ఏమీ లేదు, నేను ఎక్కడి నుండి రాలేదు, నేను ఎక్కడనో ఉండుటలేదు, నేను ఎక్కడికి పోవుటలేదు అనే ఈ సృష్టి సత్యము అవగతమయి రజోగుణము తమోగుణము తొలగి సత్వగుణము కలిగి బ్రహ్మతత్వము అర్థమవుతుంది. మన మనస్సునందు జ్ఞాన బీజము చేరి ప్రకాశవంతంగా వెలిగి సర్వము జగన్నాథము అంటే సర్వము బ్రహ్మమై ఉన్నదని అర్థమవుతుంది. శ్రీ స్వామివారి మాటలను ఇంకొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడ ఉన్నాను, ఎక్కడికి పోతాను అని ఎవరికి వారు ప్రశ్న వేసుకొని ఆత్మ పరిశోధన చెయ్యాలి. నేను మంగళినా, లేక మాలనా, లేక చాకలినా, లేక మాదిగనా అని ఆలోచించాలి. అలా ఆత్మ పరిశోధన చేయగా చేయగా నేను ఎవరినీ కాదు, నా వద్ద ఏమీ లేదు, నేను ఎక్కడ నుండి రాలేదు, నేను ఎక్కడా ఉండటం లేదు, నేను ఎక్కడికి పోవట్లేదు అనే విషయం మనకు తెలుస్తుంది. ప్రజలందరికీ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పేది ఒకటే, సద్గురు శరణము. మనమందరం సద్గురువును శరణు కోరాలి. అప్పుడు మన మనస్సందు జ్ఞానము చేరి ప్రకాశవంతముగా వెలిగి సర్వము జగన్నాథము అనే బ్రహ్మజ్ఞానము సిద్ధిస్తుంది. ఇక్కడ సద్గురు శరణము అనునది మంత్రము. ఈ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారి మాటలను యథావిధిగా జపించిన బ్రహ్మతత్వము అర్థమవుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ. గీతావాక్యములు 269 నుండి 280 వరకు ఉన్న సారాంశం చక్కగా పూర్తి చేసుకున్నాం. తరువాయి భాగంలో మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 281 నుండి 287 వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో శ్రీ స్వామివారు బోధించిన మంత్రము మాలవారి అన్నము సర్వము జగన్నాథము స్వామి అను ఈ మంత్రం గురించి తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.